మనకు వచ్చిన ఆర్డర్స్ అయితే ప్యాకింగ్ అనేది చేస్తున్నాం. మనకి ఏం ఆర్డర్స్ వచ్చాయి, మనం ఎలా ప్యాకింగ్ చేస్తున్నాము, మనం అసలు ఎక్కడికి పంపిస్తున్నాము, మన ప్రోడక్ట్స్ అనేవి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఫుల్ వీడియో అయితే చూడండి. ఓకేనా? Welcome back to our channel. ఈరోజు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మనకైతే వచ్చిన ఆర్డర్స్ అన్నమాట. మనకు ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి మనకి ఏం ఆర్డర్స్ వచ్చాయని చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి నేనైతే బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. ఓకేనా? బ్లాక్ కలర్ వచ్చేసి మనకు రెండు బ్లౌజులు ఓన్లీ కటింగ్ ఆర్డర్ వచ్చాయన్నమాట. ఎందుకంటే ఇట్లా రెండు ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట క్లాత్. చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుంది కదండి. మళ్ళీ దానిపైన పింక్ కలర్ అనమాట. పింక్ కలర్ కూడా మనం అదిగోండి ఓపెన్స్ అనేవి అటుపక్క పెట్టేశాను, ఇవతల పక్క ఇలాగా. ఓకేనా? మొత్తానికి మూడు అనమాట. మొత్తము మూడు బ్లౌజులు కటింగ్ అనేది చేయాలి. మీ ముందే కటింగ్ చేస్తాను నేనైతే. ఓకేనా? ఇదిగోండి నేనైతే ఇలా చూస్తున్నారు కదా, ఒకటి రెండు మూడు, మూడు ఫోల్డింగ్ అనేది మనం చేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను పేపర్ కటింగ్ అయితే చేసి పెట్టానండి. ఆ పేపర్ తీసుకొచ్చేసి ఇక్కడ బ్లౌజ్ మీద పెట్టేసి మార్కింగ్ అనేది వేస్తున్నాను మొత్తం అనమాట. రౌండ్గా మనం మార్కింగ్ అనేది వేసుకుంటూ వస్తే సరిపోతుంది. ఇంకా కొలతలు పెట్టి కటింగ్ చేసేంత టైం ఉండదన్నమాట. ఎందుకంటే అర్జెంటుగా ఆర్డర్స్ వచ్చినప్పుడు కటింగ్ చేసి పంపేలాగే మనం ఉండాలి. ఈ పేపర్ కటింగ్స్ అన్నీ మనం ముందే కటింగ్ చేసి రెడీగా పెట్టుకోవాలన్నమాట, సైజెస్ అన్నీ అనమాట. నేనైతే మూడు బ్లౌజులు ఒకేసారి కటింగ్ అనేది చేస్తున్నాను. మొత్తం back part, first back part అనేది మార్కింగ్ వేస్తున్నాను. బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసిన తర్వాత కటింగ్ అనేది మనం స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇదిగోండి పేపర్ అయితే తీసేస్తున్నాను. బ్యా బ్యాక్ పార్ట్ మీద అయితే మార్కింగ్ అనేది మీకు కనిపిస్తుంది కదండి. ఆ కటింగ్ చేసిన ప్రకారం మనం కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం క్లాత్ కదలకుండా కాస్త నీట్గా సమానంగా పట్టుకోవాలండి. క్లాతులన్నీ కొంచెం ఒక్క క్లాత్ కదిలినా మనకు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అంత తప్పు అనేది వచ్చేస్తుంది, మిస్టేక్ అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఓపికతో నిదానంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ కింద అయితే క్రాస్ కట్ చేసానండి. ఇప్పుడు సైడ్ భాగం అనేది నేను కటింగ్ చేస్తున్నాను. సైడ్ భాగం కూడా కటింగ్ అనేది చేశాను కదా. ఇప్పుడు ఇదిగోండి రౌండ్ నెక్ అనమాట మనం కట్ చేసేది. ఇప్పుడు రౌండ్గా కటింగ్ అనేది చేసుకుంటూ నిదానంగా అదిగోండి క్లాత్ అని చూస్తున్నారు కదా, జరుగుతుందేమో అనేది ముందే నేను నీట్గా సర్చ్ చేసుకుంటూ కటింగ్ అనేది చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇలాగా రౌండ్ నెక్ కటింగ్ అనేది చేసుకోవాలి. మొత్తం మూడు అనేవి సమానంగా పట్టుకున్నాను నేనైతే. రౌండ్ నెక్ అయితే కట్ చేశాను కదా. ఇప్పుడు షోల్డర్ చేసుకోవాలి మనం. షోల్డర్ తర్వాత చంక అనేది రౌండ్గా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. షోల్డర్ చేశాను. ఇప్పుడు నేను ఇప్పుడు మనకు వీలుని బట్టి మనం బ్లౌజ్ పీస్ అనేది అట్లా కటింగ్ చేసుకుంటూ కూడా తిప్పుకోవచ్చండి. అలాగా రౌండ్గా నేను ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో యాజ్ it is అనేది మీకు చూపిస్తున్నాను.
ఓకేనా? నేనైతే ఇంకా వీడియో ఎడిటింగ్ పెద్దగా పెద్ద కట్ కట్ అయితే చేయలేదన్నమాట, మీకు అర్థం అవ్వాలి కదా అందుకనేసి. మొత్తం ఇలా రౌండ్గా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి అండి మొత్తం అన్నమాట. ఓకేనా? చివరి వరకు అయితే కటింగ్ అనేది చేశాను కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మనకు రెడీ అయిపోయిందనమాట కటింగ్కి. బ్యాక్ పార్ట్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు చంక దగ్గర డా ఘాట్ అనేది పెట్టుకోవాలండి కత్తెరతో, ఎందుకంటే మన కుట్టు అక్కడే రావాలి కాబట్టి. కింద వైపు కూడా ఘాట్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సెంటర్ అనమాట, షోల్డర్కి ఎదురుగా మన వెనక డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్ దగ్గర కూడా జస్ట్ అలా క్లాత్తో కత్తెర తీసుకొని డాట్ అనేది పెట్టేసుకున్నాను అనమాట మార్కింగ్. ఇప్పుడు మనం సైడ్ కుట్లు ఎక్కడ కరెక్ట్గా కుట్టు అనేది స్టిచ్ చేయాలో దానికోసం అనేది మనం కరెక్ట్గా స్కేల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనము మార్కింగ్ తీసుకొని ఒక్కసారి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత వీలర్ తీసుకొని వీలర్ మార్కింగ్ వేసాం కాబట్టి మార్కింగ్ మీద వీలర్తో ఇలాగా మళ్ళీ మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? మొత్తం ఒక మూడు లైన్స్ అయితే మార్కింగ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూడో లైన్ కూడా మనమైతే వేస్తున్నాము. మొత్తానికైతే వీలర్తో సైడ్కి భాగం అయితే మనం మార్కింగ్ అనేది పెట్టేశాము, ఎందుకంటే ఇంకా స్టిచ్చింగ్ కోసం అన్నమాట. మొత్తం మూడు బ్లౌజులు చూస్తున్నారు కదా, మూడు బ్లౌజులు అలా వచ్చింది. ఇప్పుడు వెనకాల షోల్డర్ దగ్గర కూడా మనం ఒక మార్కింగ్ అనేది వేద్దాము. అదిగోండి లైన్ అయితే వేసాను. వీలర్ అయితే ఇక్కడ అవసరం లేదు, మీకు మీకోసం అని చూపిస్తున్నాను. ఇప్పుడు మనం సైడ్ కుడతాం కాబట్టి కరెక్ట్గా అంతే గ్యాప్లో మనం అలా క్రాస్ పట్టుకుంటాం కాబట్టి క్రాస్గా మార్కింగ్ అనేది వేసానండి. కింది పక్క కూడా వస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే చూపిస్తున్నా, నాకైతే ఇక్కడ ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ క్లాత్ అనేది జరగకుండా ఏమైనా నెక్ కావాలన్నా ఇంకొంచెం క్లాత్ అనేది కటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. నేనైతే లైట్గా క్రాస్ తీస్తున్నాను ఇంకా, ఎందుకంటే కొంచెం రౌండ్ అయితే ఇంకా బాగుంటుంది అనేసి. ఇది ఈ బ్లౌజెస్ అనమాట నేను కటింగ్ చేసే విధానం ఇది అనమాట. నేనైతే పేపర్ కటింగ్ ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నానండి. మనకు ఆర్డర్ వచ్చినప్పుడు పేపర్ తీసుకొచ్చేసి బ్లౌజ్ మీద మార్కింగ్ వేసేసి ఇలా ఫాస్ట్గా అయితే కటింగ్ చేయడానికి మనకు కాస్త ఈజీగా ఉంటుంది. అందుకని నేను ముందే పేపర్ కటింగ్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వెనకాల భాగం అయితే మనం కటింగ్ అనేది చేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కానీ మన హ్యాండ్స్ కానీ మన వీలుని బట్టి మనం కటింగ్ అనేది చేసుకోవాలండి.
ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే మనం పార్ట్ ఇట్లా సెటప్ చేసాము.
ఓకే, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే నేను తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా అదిగోండి హ్యాండ్స్ మన సైడ్ చూసుకోవాలన్నమాట.
హ్యాండ్స్ కూడా మనం ముందే రెడీ పెట్టుకున్నాం.
హ్యాండ్స్ కరెక్ట్గా ఉంటుందా, ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుందా లేదా, మళ్ళీ క్రాస్ బెల్ట్ చాలా ఉంటుంది కదండి మనం బ్లౌజ్ కటింగ్ అనే ప్రాసెస్, దాన్ని బట్టి మనం చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. నాకైతే అంత సరిపోయింది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అనేది చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా పేపర్ కటింగే కాబట్టి పేపర్ ప్రకారం మార్కింగ్ అనేది వేసుకుంటూ రావాలి.
ఓకేనా? చంక సైడ్ భాగం కింది భాగం మొత్తం యాజ్ it is. ఇంకా పేపర్ కటింగ్ అంటే పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటాం, ఇంకా చేంజ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. కాకపోతే ఏమన్నా ఉంటే మనం మార్చుకోవచ్చు. ఈ పేపర్ కటింగ్ అయితే రెడీ కటింగ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మనకు అర్జెంటుగా ఇలాగైతే కటింగ్ అనేది చేసేస్తాను నేనైతే ఫాస్ట్గా. మీరు చూస్తున్నారు కదండి ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో. ఓకే, అక్కడక్కడ చూస్తున్నారు అక్కడ డాట్ కాడ కానీ మనం చంక దగ్గర కానీ మార్కింగ్ అనేది సపరేట్గా ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే అవన్నీ మనకు గుర్తులు గుర్తుల కోసం. ఓకే, ఇప్పుడైతే మనం కటింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఉక్సుల పట్టి దగ్గర అయితే నేనైతే ఫస్ట్ కటింగ్ అనేది చేశాను. ఇప్పుడు వచ్చేసి ముందు నెక్ అనేది కటింగ్ చేస్తున్నాను. ముందు నెక్ కటింగ్ చేసిన తర్వాత షోల్డర్ చంక ఇదంతా ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఓకేనా? నెక్ అయితే కట్ చేశాను కదా, మళ్ళీ ఇప్పుడు మనం కింద భాగం అనేది చేస్తున్నాను నేను. ఓకేనా? ఉక్సుల పట్టి దగ్గర నుంచి మనము క్రాస్గా క్రాస్ పెట్టు కోసం అనేది మనం క్రాస్ అనేది తీస్తున్నాను అనమాట. షేప్ పట్టి ఉంట వస్తుంది కదా మనకు అదంతా. ఓకేనా? మార్కింగ్ వేసిన ప్రకారం జాగ్రత్తగా కటింగ్ అనేది చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలండి. మొత్తం మనం అలా చేసుకుంటూ పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ చంక భాగం కూడా మనం చంక కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ షోల్డర్ చేసుకోవాలి, చంక చేసుకోవాలి. ఇంక సైడ్ అయితే చేసేసాం కదా, షోల్డర్ అయితే కటింగ్ చేస్తున్నాను. తర్వాత చంక అనేది చేసుకోవాలి. చంక చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మార్కింగ్స్ అన్నీ మార్కింగ్లు పెట్టుకోవాలి. ఓకేనా? మొత్తం ఇలాగే కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, క్లాత్ అనేది జరగకుండా. మూడు బ్లౌజులు ఒకేసారి కటింగ్ చేస్తున్నాం. మనం స్టిచ్చింగ్ చేసేదైతే అది వేరు, ఇది మనం ఎక్కడికో పంపిస్తాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా. ఇప్పుడు ముందు పార్ట్ అయితే కట్ చేసిన తర్వాత మనం చంక దగ్గర అయితే ఘాట్ అనేది పెట్టుకోవాలి. మన కుట్ట కరెక్ట్గా అక్కడికే వస్తుంది కాబట్టి దానికోసం ఘాట్ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేపు స్టిచ్ చేయడం కోసం కూడా ఘాట్ అనేది పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ ఘాట్ అనేది పెడుతున్నాను కదా, నేను ఆల్రెడీ మార్కింగ్ పెట్టా కాబట్టి మార్కింగ్ దగ్గర ఘాట్ అనేది పెట్టాను. ఈ బ్లౌజు మీకు ఏమన్నా కరెక్ట్ కొలతలు కావాలి అంటే నేనైతే కటింగ్ విడివిడిగా పెట్టమంటే పెడతా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? మొత్తానికైతే ఇలా ఘాట్ అనేది పెట్టాము. ఒకసారి అయితే ఇంకా షేప్ ఎలా స్టిచ్ చేయాలి, దేని ఎలా మార్కింగ్ పెట్టాలని చూపిస్తా స్టిచ్చింగ్ కోసం. ఓకే, ఫస్ట్ ఇక్కడ తీసుకోవాలండి. ఒక మూడు కానీ ఒక రెండున్నర కానీ మనం అలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి వచ్చేసి రెండున్నర తీసుకోవాలండి. ఉక్సుల పట్ట దగ్గర నుంచి చంక వచ్చేసి మూడున్నర తీసుకుంటే సరిపోతుంది, లేక నాలుగు అంతే, అంతకు మించి అవసరం లేదనమాట. కింద నుంచి వచ్చి ఒక మూడు తీసుకున్నాం. స్ట్రైట్గా అనేది ఇలాగా చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ స్ట్రైట్ అయితే మార్కింగ్ వేస్తున్నా. ఇప్పుడు క్రాస్గా మనం కుట్టు కుట్టుకోవాలి కాబట్టి దానికోసం ఇదిగోండి డైరెక్ట్ వీలర్తోనే నేను మార్కింగ్ వేస్తున్నాను. ఓకేనా? నేనైతే ఇంకా క్రేయాన్తో ఏం మార్కింగ్ వేయకుండా ఇలా వీలర్తోనే మార్కింగ్ అనేది వేసేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా డైరెక్ట్ కుట్టడానికి ఈజీగా ఉండ ఉండిద్ది అనేసి. ఓకేనా?
ఇప్పుడు మనం కింద అయితే మార్కింగ్ వేసాం కదా, ఇప్పుడు ఉక్సుల పట్టి సైడ్ నుంచి కూడా ఒక ఘా ఒక ఘాట్ వస్తుంది కాబట్టి ఒక డాట్ అనేది మనం అలాగా మార్కింగ్ అనేది పెడుతున్నాను. ఇప్పుడు చంక వైపు కూడా మార్కింగ్ వేస్తున్నానండి. మార్కింగ్ అంటే వీలర్ తీసుకుంటున్నా, వీలర్తో పాటు అలాగా క్రాస్ అనేది తీసాను అనమాట. ఇప్పుడు మనకి సైడ్ భాగం కూడా మన కుట్టు స్టిచ్చింగ్ ఎక్కడ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుందో అక్కడికి మనం కుట్టు అనేది ఇలాగా కుట్టుకోవడానికి ఈజీగా ఉండడం కోసం మార్కింగ్ అనేది వేస్తున్నాను. వీలర్ తీసుకున్నాను కదా, వీలర్ తీసుకొని అలా స్ట్రైట్గా చూస్తున్నారు కదండి, ఆ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. మూడు కుట్లు, ఒక మూడు కుట్లు కుట్టుకోవడం కోసం మూడు మార్కింగ్లు అనేది వేస్తున్నాం. మార్కింగ్ వేయకపోయినా ఫస్ట్ మార్కింగ్ ఒకటి వేసుకున్నా చాలండి, సెకండ్ ఇంకా మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. మీరు చూస్తున్న విధంగా సేమ్ పైన ఎలా ఉందో ఇంకా కింద కూడా అలాగే ఉంటుంది. ముందు పాటు కటింగ్ అయితే అయిపోయింది, పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ అనేవి కటింగ్ చేస్తాను. హ్యాండ్స్ కటింగ్ చేయడం కోసం పేపర్ రెడీగా ఉంది మన దగ్గర. పేపర్ అనేది క్లాత్ మీద పెడుతున్నానండి. పేపర్ అనేది కరెక్ట్గా మనకు క్లాత్ మీద కరెక్ట్గా నీట్గా మార్కింగ్ అనేది వేసుకోవడం కోసం పేపర్ అనేది అలా నీట్గా సర్చ్ చేసుకోవాలండి. దాని మీద పెట్టేసుకోవాలి బ్లౌజ్ పీస్ మీద, ఓకేనా. వేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ తీసుకొని చాలా జాగ్రత్తగా మార్కింగ్ అనేది వేసుకోండి. క్లాత్ కొంచెం ఉందన్నమాట, క్లాత్ అనేది అస్సలు జరగకుండా ఉండాలండి. పేపర్ అనేది జరగకుండా చూసుకోండి. క్లాత్ అనేది ఈక్వల్గానే ఉంటుంది, ఓకేనా. మనకి ఎక్కడైతే కుట్టుకోవాలో అక్కడైతే మార్కింగ్ వేసాను కదా. ఇప్పుడు చూసారు కదండి, నేనైతే హ్యాండ్స్ అయితే మార్కింగ్ వేసేసాను కదా. దానికోసం ఇలాగే మార్కింగ్ వేసుకొని తర్వాత కటింగ్ అనేది చేస్తాను నేను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈక్వల్గా పట్టుకోండి. క్లాత్ అనేది అస్సలు జరగనివ్వద్దండి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసామనుకో కొంచెం అటు ఇటుగా జరిగిన మన స్టిచ్చింగ్లో అంతా మనం లెవెల్ చేస్తాము. ఇది ఎక్కడికో స్టిచ్చింగ్ రాని వా అప్పుడప్పుడు నేర్చుకున్న వాళ్ళ కోసం ఉపయోగపడతాయండి ఇలాంటి బ్లౌజ్ కటింగ్లో డైరెక్ట్గా స్టిచ్ చేసుకోవడం కోసం వాళ్ళ కోసమే అన్నమాట. మొత్తం ఇలాగైతే జాగ్రత్తగా కుట్టు అనేది సారీ కటింగ్ అనేది చేసుకోండి. చుట్టూతా కటింగ్ చేస్తున్నాను కదా, ఆ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోండి. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. మొత్తం అయితే హ్యాండ్స్ నాకు తెలిసి హ్యాండ్స్ అయితే కటింగ్ అంతా అయిపోయిందండి మొత్తం. ఇప్పుడు చంక దగ్గర కూడా మార్కింగ్ అనేది వేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, మూడు బ్లౌజులు అన్నమాట. ఈ సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అండి. థర్టీ సిక్స్ బ్లౌజులు మనకు వచ్చిన ఆర్డర్ అనమాట. థర్టీ సిక్స్ బ్లౌజెస్ మూడు వచ్చాయి. మూడు కోసం ఇప్పుడు కటింగ్ చేస్తున్నాం. చంక దగ్గర అయితే కటింగ్ చేసాం కదా, మనకి ఇప్పుడు కుట్లల్లోకి పోయిద్ది కాబట్టి దానికోసం క్లాత్ మార్కింగ్ అనేది పెడదామండి. క్లాత్ మీద స్కేల్ తీసుకున్నాను కదా, వీలర్ తీసుకుంటున్నాను ఒక్కొక్కసారి, ఎందుకంటే చాలా అర్జెంటుగా పంపాల్సి వస్తున్నాయి ఇవి. కొంచెం ఒకసారి మార్కింగ్ తీసుకుంటున్నా, ఒకసారి ఏమో వీలరే తీస్తున్నా. ఓకేనా? వీలర్ అయితే ఇంకా డైరెక్ట్ అనమాట, మీకు కనిపించకపోవచ్చు కానీ క్లాత్ మీద స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కంపల్సరీగా కనిపిస్తుందండి. మొత్తం ఇలా మార్కింగ్ అనేది వేసుకో అనేవి కటింగ్ ఇంతే ఫ్రెండ్స్. ఓకేనా? మొత్తం అయితే మనం ఒక వన్ ఇంచ్ అయితే కుట్లలోకి కూడా మనం వదిలిగాము కాబట్టి అక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది ఘాట్ అనేది పెట్టేశాను. హ్యాండ్స్ ఓపెన్ చేసి చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కటి మీకైతే అర్థమవుతుంది అనుకుంటా. ఫస్ట్ అయితే ఒక దేనికి దానికైతే మనం విడివిడిగా అనేది మనం చేసేద్దామండి. మూడు బ్లౌజులు వచ్చాయి కాబట్టి మూడు హ్యాండ్స్ అనేవి మనం పక్కన అనేది పెట్టేద్దాము. మొత్తం ఒకే ఒకటేసారి మనం మళ్ళీ ప్యాకింగ్ చేసేటప్పుడు దేనికి దానికి అనేది ఈజీగా అర్థమైద్ది. ఒకటి రెండు మూడు అనేది హ్యాండ్స్ అనేది పక్కన పెట్టేద్దాము. దీనికైతే మార్కింగ్ కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఒకసారి మార్కింగ్ అనేది మనం వీలర్ తీసుకొని ఒకేసారి ఇలాగా మార్కింగ్ అనేది వేసేద్దాము. వేసేస్తే ఎందుకంటే స్టిచ్చింగ్ రాని వాళ్ళు, సారీ కటింగ్ రాని వాళ్ళు, కొంచెం స్టి స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు ఈజీగా కుట్టుకోగలుగుతారు. ఇప్పుడైతే మనం క్రాస్ బెల్ట్ కటింగ్ చేయడం కోసం ఇలాగా నీట్గా మూడు మూడు క్లాత్లు అనేవి వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంకా క్రాస్ బెల్ట్ కట్ చేయాలి కాబట్టి మూడు మూడు బ్లౌజులు కాబట్టి మూడు క్రాస్ బెల్ట్లు ఒకేసారి కటింగ్ అనేది చేయాలన్నమాట మొత్తము. ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర క్రాస్ బెల్ట్ అనేది కూడా కట్ చేసాం, పేపర్ కటింగు. ఆ పేపర్ తీసుకొచ్చేసి ఆ పేపర్ తీసుకొచ్చేసి ఇలా పెట్టేసి కటింగ్ అనేది చేసేస్తున్నాను. దీన్ని మళ్ళీ నేను ఇంకా మార్కింగ్ ఏం వేయట్లేదు, డైరెక్ట్ మనం ఇలాగా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు వచ్చింది చాలా అర్జెంట్ వచ్చినాయి, ఇంకా మార్కింగ్ అవన్నీ అంటే చాలా టైం పట్టుద్ది. విడివిడిగా కొలతలు పెట్టుకోవాలన్నా కూడా చాలా టైం పట్టుద్ది. అందుకే పేపర్ కటింగ్ అయితే రెడీగా ఉంచేసాను. మొత్తానికైతే మూడు అయితే కట్ చేసేసాను. క్రాస్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి అలా మనం ఘాటు పెడితే ఫ్రంట్ పార్ట్ అనేది మనకు అర్థమవుతుంది. కింద కొంచెం సరిగ్గా లేదు కటింగ్, పీసెస్ అన్ని అది కూడా క్లియర్ చేసేసాను. ఇప్పుడు అక్కడ కుట్రలో ఎంత క్లాత్ అయితే మనకు లోపలికి వెళ్తుందో అంత క్లాత్ కింది వైపు కూడా మనకి ఇదిగో ఒక వన్ ఇంచ్ వదిలేం కదా, కుట్రలోకి ఎంతైతే పోతుందో అంతవరకు అయితే మార్కింగ్ అనేది వేసాను కదా. ఇప్పుడు స్కేల్ తీసుకొని కింద కూడా మనం ఒకసారి వీలర్తో అయితే మార్ మార్కర్ కానీ వీలర్తో కానీ మార్కింగ్ అనేది వేద్దాము. వీలర్తో అయితే స్టిచ్చింగ్కి ఈజీగా ఉండదు కాబట్టి వీలర్తో అయితే ఇలాగ మార్కింగ్ అనేది వేస్తున్నాను. మనం ఈజీగా కుట్టుకునే వాళ్ళకి మనకు వచ్చే ఆర్డర్స్ అయితే బ్లౌజ్ కటింగ్సేనండి, స్టిచ్చింగ్ బ్లౌజులు కూడా వస్తాయి. మనకు వచ్చిన ఆర్డర్స్ అన్నీ ఇవే, నేను పంపించేవన్నీ ఇవే అన్నమాట. మొత్తం స్కేల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మార్కింగ్ వేసేద్దాం. ఇటుపక్క కూడా ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఈజీగా గుర్తుండిద్ది అనమాట, అందుకని ఉంచేసాను. ఇప్పుడు ఇవి కూడా దేనికి దానికి విడివిడిగా అనేవి నేను పెట్టేస్తానండి, ఎందుకంటే ప్యాక్ చేసేటప్పుడు ఈజీగా ఉండిద్ది. ఓకే, మూడు బ్లౌజులు కటింగ్ చేశాను, మీరు కూడా చూస్తారు కాబట్టి. ఇప్పుడు విడివిడిగా అయితే నేను దేని దానికి పక్కన పెట్టేసాను. ఇప్పుడున్న క్లాత్ ఇంకా నడుం పట్టు అనేది కట్ చేస్తున్నాను, పింక్ కలరు క్లాత్. ఇంకా ఇవైతే వరుసగా చేయడానికి కుదరట్లేదండి, కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువగా ఉంది కాబట్టి.
అందుకోసమని నేనైతే ఇలాగే కటింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడైతే నడుం పట్టిది నడుం పట్టు అనేది చేస్తున్నాను. నడుం పట్టు ఒకటి రెడీ అయిపోయింది. ఇంకా మళ్ళీ మనకి ఒక ఉక్సుల పట్టి కావాలి, కాజాల పట్టీలు కావాలి, అన్నీ చే తీస్తాను ఇందులోనే. ఇదిగోండి అక్కడ కట్ చేస్తాను కదా, ఇప్పుడు ఇది స్ట్రైట్గా కట్ చేసాం కాబట్టి ఇది కాజాలు ఉక్సుల పట్టికి అయితే మనకి యూస్ అవుతుంది. ఓకే, ఇట్లా రెండు భాగాలుగా చేసుకుంటే ఒకటైతే ఉక్సుల పట్టి వస్తుంది, ఇంకోటి అయితే కాజాల పట్టి కూడా మనకు వచ్చేస్తుంది. పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇంకా మిగిలింది ఏంటంటే మనకు మెడ పీసులే. మెడ పీసులు కూడా ఇలా క్రాస్గా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇట్లా స్ట్రైట్గా కాకుండా ఇది కొంచెం క్రాస్ క్రాస్ ముక్కలు కదా మనం మెడ పీసులు వేసేది కాబట్టి క్రాస్గానే కటింగ్ చేసుకోవాలి. ఓకే, మొత్తానికి అయితే ఎన్ని పీసులు కావాలనేది మనం ఉన్న క్లాత్లోనే మనం అన్ని జాగ్రత్తగా కట్ చేయాలి. ఒక్క పీసు కూడా మిస్ చేయకూడదు. అందుకే జాగ్రత్తగా కొంచెం నీట్గా చేయాలండి. ఇప్పుడు మెడ పీసులు అయితే మనం రెడీ చేసామన్నమాట. ఇంకా ఏమన్నా కావాల్సిన తగ్గిన ఆ ఉన్న పీస్లోనే మనం కట్ చేసుకోవాలి. ఏదన్నా ఎక్స్ట్రా పీసెస్ ఉన్నా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. బ్లౌజ్ ఇప్పుడు బ్లాక్ తీసుకున్న పింక్ అయిపోయింది. బ్లాక్లోనే మెడ పీసులు కట్ చేస్తున్నాను. ఇంకా స్ట్రైట్ సారీ క్రాస్గా కట్ చేస్తున్నాను. ఎన్ని వస్తే అన్ని చేసేద్దామండి. చిన్న పీసు కూడా మనం వదలకూడదు, ఇంకా అన్నీ కటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగైతే క్రాస్గా క్రాస్గా కటింగ్ అయితే చేసేసాను కదా. ఇదిగోండి ఇది వచ్చేసి మనకు ఒక బ్లౌజ్కి అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్ ఇంకో చిన్న ముక్క కూడా వస్తుంది, దాన్ని కూడా మనం కట్ చేసేద్దాం. ఏ ఒక్క పీసు మనం వదలకూడదు, ప్రతి పీసు మనకి ఇంపార్టెంట్ కాబట్టి మనము ఇలాగే క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మెడ పీసులు కాబట్టి. అందుకే ఇది కొంచెం క్రాస్ సరిగ్గా లేదు, ఇది నడుం పట్టుకని చేసా, ఏమో నీట్గా అనిపించట్లేదు నాకైతే. నచ్చితే పెడతా, లేకుంటే పక్కన పెట్టేస్తాను. ఇంకా వేరే క్లాత్లోనైనా కట్ చేస్తాను అనమాట. అలాగే నేను చేస్తాను, పిచ్చి పిచ్చిగా అయితే నేను కట్ చేయలేను. సరే బాగానే ఉంది, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నడుం పట్టి తీస్తున్నాను. ఈ నడుం పట్టీలో నాలుగు మడతలు వేస్తున్నాను. నాలుగు మడతలు వేసిన తర్వాత ఇప్పుడు క్రాస్గా కాకుండా స్ట్రైట్గా మనం ఇలాగ కటింగ్ అనేది చేయాలి. ఎందుకంటే ఇది నడుం పట్టి కాబట్టి స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది కొంచెం అటాచ్గా ఉంది కాబట్టి ఇలా స్ట్రైట్గా మనము కటింగ్ అనేది చేసుకోవాలి. దీనికి దానికి రెండు పీసులు వచ్చేసాయి కదా, రెండు బ్లౌజులకి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ ఉన్న క్లాతులు మనము ఉక్సుల పట్టి తీయలేదు ఇంకో బ్లౌజుకి, దానికోసం ఉక్సుల పట్టి అనేది ఇలా స్ట్రైట్గా మనం కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇది ఉక్సుల పట్టి కాజల పట్టి కూడా వచ్చేసింది. ఇంకో దానికి కూడా మనం తీయాలి కాబట్టి ఈ ఉన్న క్లాత్లోనే ఇక్కడ దాన్ని తీద్దామండి. అక్కడ క్లాత్ మిగిలితే మనం దాన్ని బట్టి మనం అవి మన వీలుని బట్టి మనం కటింగ్ చేసుకోవాలి కొంచెం జాగ్రత్తగా. ఇప్పుడు ఇందులో డబల్ ఉంది కాబట్టి ఉక్సుల పట్టి వచ్చింది, కాజల పట్టి కూడా ఇందులోనే మనకు వచ్చింది. ఇంకా మెడ పీసులు కూడా ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే ఇంకొంచెం కూడా మెడ పీసులు అనేవి తీసాను. ఓకేనా, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ప్యాక్ చేయాలి కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది తీస్తున్నాను అనమాట. ఫస్ట్ పింక్ కలర్ తీస్తున్నానండి, బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ తర్వాత మన ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా చాలా జాగ్రత్తగా దేని దానికి పెట్టేద్దాం, ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు. ఇప్పుడు క్రాస్ బెల్ట్ పెట్టాను. ఇప్పుడు నడుం పట్టి పెట్టాను. నడుం పట్టి తర్వాత ఉక్సల పట్టి, కాజల పట్టి, తర్వాత మెడ పీసులు. ఇప్పుడు హ్యాండ్స్ ఒకటే పెండింగ్ ఉన్నాయి కాబట్టి హ్యాండ్స్ కూడా మనము ఇలాగ నీట్గా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి జాగ్రత్తగా. ఇలాగైతే క్లాత్ అనేది మనం మర్చుకోవాలండి. మనం ప్యాక్ చేస్తాం కాబట్టి కవర్లో ఎంత సైజ్ అయితే పడుతుందో అంత సైజ్ అనేది మనం ఇలాగ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఒకటైతే మనమైతే ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేసాం. ఇంకో బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను, తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. మళ్ళీ మనం ఉక్సుల పట్టి, కాజాల పట్టి, ఇంకా దేనికి దానికైతే ఒక్కటి కూడా ఇప్పుడైతే కాజాల సారీ క్రాస్ బెల్ట్ అయితే వేస్తున్నా. ఇదైతే నడుం పట్టి వేస్తున్నాను. ఒక్క పీస్ కూడా మనం మిస్ చేయకూడదు, చాలా జాగ్రత్తగా పంపించాలి. ఎంత అర్జెంట్ అయినా కానీ మనం ప్రతిదీ చూసుకోవాలి. మెడ పీసులు అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఒక్క పీస్ ఎక్కువనే వేయండి కానీ తక్కువ మాత్రం వేయొద్దండి. ఒకవేళ ఏమన్నా మళ్ళీ నెక్కు పెంచుకోవాలన్నా త తగ్గించుకోవాలన్నా పీసెస్ అనేవి యూస్ అవుతాయి. నెక్ సరిపోకుంటే కొంచెం డీప్గా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది. దానికోసం అనేసి నేనైతే దేనికి దానికైతే పీసెస్ అనేవి వేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా నేను వేసేస్తున్నాను. ఇంకా దీన్ని కూడా మళ్ళీ మనం క్లాత్ ఫోల్డింగ్ చేద్దాం. బ్లౌజు ఎంతైతే సరే, నేనైతే చిన్న కవర్స్ తెప్పించాను కాబట్టి చిన్నగా మడుచుకుంటే సరిపోతుందండి. కొంచెం ఫోల్డింగ్ అనేది చేసుకోండి, కొంచెం మడత పడకుండా నీట్గా. అదిగో నేను ఎలాగైతే చేస్తున్నానో అలాగే చేసి పంపిస్తాను అనమాట. రెండైతే మనం ఇటు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఇంకో పా బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను. దానిపైన అయితే ముందు పార్ట్ కూడా మనం వేస్తున్నాము. మళ్ళీ తెలుసు కదండి, క్రాస్ బెల్ట్ వేస్తాము. క్రాస్ బెల్ట్ వేసాను అనమాట. తర్వాత ఇప్పుడు నడుం పట్టి, ఉక్సుల పట్టి అది వేస్తున్నాను. తర్వాత మెడ పీసులు వేస్తున్నాను. ఇంకా మొత్తం ఏది మిస్ చేయకూడదండి, చాలాసార్లు అయితే చెప్తున్నాను. ఓకేనా? ఇదండి ఉక్సుల పట్టి కూడా వేసేసాను. ఎందుకంటే మళ్ళీ ఒకటి మిస్ చేసినా ఎక్కడ మర్చిపోతామో, అసలు ఒక్కటి మిస్ అయినా ఇంకా అంత వేస్ట్ అయిపోద్ది పాపం. అందుకని ప్రతిదీ మనం చాలా జాగ్రత్తగా ఇలాగ చూడండి. ఇలా కుదరట్లేదు కాబట్టి మళ్ళీ నీట్గా సెట్ చేసుకుంటూ మనము ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ దీన్ని చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా నలగకూడదు. మన దగ్గరే నలిగితే కస్టమర్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా అస్సలు పాడైపోయింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అండి ఇలాగ ఫోల్డింగ్ అనేది చేసుకొని దీన్ని మనం ప్యాక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? మొత్తం అయితే మనం కటింగ్ చేసేసాం, ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసాం కదా. థర్టీ సిక్స్ బ్లౌజ్ కటింగ్ మనకు వచ్చిన ఆర్డర్ అనమాట. దీనికోసం కవర్స్ అయితే తీసుకున్నాను. కవర్లు అయితే పెట్టేస్తున్నాను. కవర్లో పెట్టిన తర్వాత స్టిక్కర్ కూడా మనం వేసుకోవాలి. ఫస్ట్ కవర్ అయితే తీసుకున్నాను కదా, మనం లోపలైతే ప్యాక్ చేయడానికి కోసం లోపల పెట్టేస్తున్నాను. నీట్గా సెర్చ్ చేసుకోండి, ఒక్కటి కూడా మళ్ళీ నలిగిపోకుండా పంపాలి కాబట్టి ప్యాకింగ్ అనేది ఇలా స్టిక్కర్ అయితే వేసాను. ఓకే అండి, మీషోలో బిజినెస్ చేస్తున్నారు ఎవరైనా నాకు కామెంట్ చేయండి. అలాగేనండి నాకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎప్పుడు కామెంట్ చేసి ఫుల్ వీడియో చూసి కామెంట్ చేయండి. నేను వాళ్ళకైతే గిఫ్ట్ పంపించాలి పంపిస్తానండి, పంపించాలనుకుంటున్నాను. గిఫ్ట్ పంపిస్తాను, బ్లౌజెస్ పంపిస్తాను గిఫ్ట్ కూడా ఏదంటే సరేనా. ఇప్పుడు వచ్చేసి ఇంకో కవర్ అయితే తీసుకున్నాను. ఆ కవర్లో కూడా పింక్ కలర్ ఉంది కాబట్టి పింక్ కలర్ మనం ప్యాకింగ్ అనేది చేసేద్దాము.
చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మన మొత్తం అయితే ఇప్పుడు ప్యాకింగ్స్ అయితే అయిపోయినాయండి. మూడు ప్యాకింగ్లు అనేవి చేసేసాము. ఇంకా మనకు మిగిలిందల్లా లేబుల్ అంటించడం. లేబుల్ వచ్చేసి నేను తర్వాత అయితే అంటిస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ అయితే లెంత్ అయిపోయింది కాబట్టి. ఓకేనా? చాలామంది వీడియో చూస్తున్నారు, మరి లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.